జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. విశ్వకర్మల ఐక్యత. స్వర్ణకారుల ఆత్మహత్యలు, స్వర్ణకారుల ఆత్మహత్యలు. జై విశ్వకర్మ.
ఈరోజు హైదరాబాద్లో శ్రీ ఓం విశ్వకర్మ ఛానల్ ఎండి గారు కొండోజు నరసింహాచారి మా విశ్వబ్రాహ్మణులను ఉద్దేశించి అమర నిరాహార దీక్ష పూనుకున్నాడు ఈ 18వ తారీఖు నాడు 6వ నెల ఈరోజే. అది ఈరోజు మాకు ఫోన్ల ద్వారా సమాచారం ఇచ్చిండు. మరి ఇప్పుడు ఆయన కూర్చున్నాడా కూర్చోలేడా తెలియదు, అక్కడ పరిస్థితులు ఏందో మాకు తెలియదు. దాన్ని అనుసరించి ఈ సందర్భంగా ముస్తాబాద్ మండల స్వర్ణకారులము ఏకతాటికి అందరం ఇక్కడికి వచ్చి ఈ చేస్తున్న కొండోజు నరసింహాచారి చేస్తున్న సబ్జెక్ట్ ఏంటిదంటే, స్వర్ణకారులకు పోలీసు వేధింపులు, ఫారెస్ట్ అధికారుల నుండి వడ్రంగులకు వేధింపులు. పోతే అనాదిగా ఈ 40-30 సంవత్సరాల నుంచి Congress, TRS, BJP, TDP, present Congress ప్రభుత్వానికి అందరికీ రిప్రజెంట్ వినతి పత్రాలు ఇస్తున్నాం. మీడియా ద్వారా మా బాధను వెళ్ళగక్కుతున్నాం. మా ఆత్మహత్యలు నివారించమని కోరుతున్నాం. మాకు సబ్సిడీపై ముడిసరుకు అందించమని కోరుతున్నాం. మాకు సబ్సిడీపై ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న మిషన్లు అందించమని కోరుతున్నాం. మా ఆత్మహత్యలు చనిపోయిన వారికి ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు నష్టపరిహారం ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కోరుతున్నాం. అంగవైకల్యం చెందిన వారికి 3 లక్షలు ఇవ్వాలని కోరుతున్నాం. ఇకపోతే ఏంటంటే ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తిన విధంగా ఏ ప్రభుత్వాలు స్పందించి మాకు ఇప్పటి వరకు మా నాయకులతోని కానీ చర్చలు జరిపిన సందర్భాలు లేవు. మా బాధలు పట్టించుకున్నాం. సుమారు జగిత్యాల, సిరిసిల్ల, రాజన్న జిల్లాలో ఈ మధ్య కాలంలో ఒక 10 మంది ఎవిడెన్స్ ఉంది నా దగ్గర, 10 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, ఫైజం తీసుకున్నారు, ఉరిపెట్టుకున్నారు. ఇకపోతే ఈ గత కాలం నుంచి చూస్తే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక తెలంగాణ వచ్చేది. ప్రొఫెసర్ జయశంకర్ సారు మా తెలంగాణ సిద్ధాంతకర్త విశ్వబ్రాహ్మణుడు.
మలిదశ ఉద్యమంలో అసలు భాష అమరవీరుడు కాసో శ్రీరంతచారి విశ్వబ్రాహ్మణుడు మరియు 32 మంది అమరులు అయినరు విశ్వబ్రాహ్మణుడు తెలంగాణ ఉద్యమంలో. మేము రోడ్డుకి సకల జనుల సమ్మె, మిలియన్ మార్చు, వంట మార్పు, ధర్నా, రస్తారోకోలలో ఎంతోమంది పాల్గొని ఎన్నో విధాలుగా కార్యక్రమాల చేతను అందించిన అసలు మా గురించి కన్నెత్తి చూసిన పాపానో లేదు, మా సమస్యలు పట్టించుకున్న పాపాన పోలే టీఆర్ఎస్ ప్రభుత్వం. అసలు ఏ ఒక్కరిని ఆదుకోలే. బీసీ బంద్ అన్నారు, అది కూడా మేము ఎంతోమంది అప్లై చేసాం, అది కూడా రాలేదు. ఇల్లు లేని వారికి ఇల్లు ఇమ్మన్నాం, అది కూడా లేదు. పింఛన్ లేని వారికి పింఛన్లు ఇమ్మన్నాం, అది కూడా లేదు. ఈ ఆకలి బాధలు, అప్పుల బాధలు, అసలు మాకేందంటే మా వృత్తిలో అనాదిగా వస్తున్న ఆది మానవుల నుంచి రాతి పనిముట్ల నుంచి ఇప్పటి వరకు ఈ వృత్తిని నమ్ముకొని తండ్రి, తాత, కొడుకు, మనుమడు ఇదే జీవితం అనుకొని దీన్నే పట్టుకొని బ్రతకడం జరుగుతుంది. ఈ కార్పొరేటు, జ్యువెల్లరు, ఈ షాపుల మూలంగా ఆ వ్యవస్థల వల్ల మా పనులు కుంటుపడిపోయి అసలు ఆదరణ తగ్గింది. ఈ కార్పొరేట్ వ్యవస్థ, జ్యువెలరీ సంస్థ కోట్ల సంపద, బహుళజాతి కంపెనీలకు కోట్ల కోట్ల రూపాయలు కేంద్రాలు వీళ్ళు నమ్ముకొని బతుకుతుండ్రు. వీళ్ళు 30 లక్షల మంది ఉన్నారు. మరి మిమ్మల్ని ఆదుకుందాము, వీళ్ళను ఆత్మహత్యలు నివారించుదాము, వీళ్ళకి పనులు కల్పించుదాము. ఇప్పుడు రాతి శిల్పులు ఉన్నారు అటుకే, కానీ తప్ప వాళ్ళకి ఆదరణ లేదు. వాళ్ళు సచ్చిన బతికిన వాళ్ళ గురించి పట్టించుకున్నారు. ఇక కంచని వాళ్ళు సరికి ఏమవుతుంది, వాళ్ళ వృత్తి తగ్గిపోయింది. శిల్పులకు సిమెంట్ విగ్రహాలు చేయడం వల్ల వాళ్ళకు తగ్గిపోయింది. ఇక స్వర్ణకారులకు జ్యువెలరీ షాపులు, కోట్ల రూపాయల షాపులు, అలా మాకెవరు పని చెప్తుండ్రు? అసలు మాకు పని చెప్పడం లేదు, మేము పని చేయడం లేదు. ఫారెస్ట్ కట్ట తీసుకొచ్చి పెడుతుండ్రు, పర్మిషన్ లైసెన్స్ అని వాడు చేస్తుండు, 100 మంది కూలీలను పెట్టి చేయిస్తుండు. ఇకపోతే మీరు చూస్తుండ్రు, కూలీలు లేకపోతే బీహార్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ నుంచి అన్నట్టు బెంగళూరు నుంచి, ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎంతోమంది వస్తున్నారు. మా వృత్తులకు ఆదరణ తగ్గి అసలు కుళ్ళి కుషించిపోయి నశించిపోయి ఇప్పుడు ప్రాణాలే, ప్రాణత్యాగమే మా దారి అనే విధంగా ఉన్నది. కాకినాడ, హైదరాబాద్ అనుకుంటా దొంగ పోలీసులు పట్టుకున్నట్టు, దొంగలు దొరికినట్టు, వాళ్ళు కొట్టినట్టు, వీళ్ళు ఏడిచినట్టు. అరే బాబు ఏం చింతోజు బాలే, రేపు నువ్వు రా, రాకపోతే మీ బంగారం దొరికింది, దొంగ దొరికిండు, మీరు బంగారం కొన్నారట, మీరు రాకుంటే మరి మీ పరిస్థితి ఉండదు, ఎస్పీ దగ్గరికి అవుతుంది, మరి అది పెద్ద ఎత్తున అవుతుంది, ఆ తర్వాత మీకు రోగడం బండలు ఎక్కితే దడ్డు దగ్గరికి ప్రయాణిస్తాం, మరి మీ పరిస్థితి ఏంటి చెప్పరాని అవస్థలు. ఇదొక బాధ. ఇక దొంగ బంగారం కొన్నవు అనేది అదొక నెపం. అందుకే ఏమంటున్నామంటే తమిళనాడు, మహారాష్ట్రలో జీవో తెచ్చిర్రు, 272 జీవో, జీవో ఎంఎస్ నెంబర్. ఆ నెంబర్ ప్రకారము ఏమైనా లోపాలు ఉంటే అవి సవరణించి ఆ జీవో అమలు చేయాలి. ఇకపోతే తమిళనాడు, మహారాష్ట్రలో ఉన్న విధంగా అదే జీవోను తెలంగాణ ప్రభుత్వం అమలు చేసి మా విశ్వబ్రాహ్మణులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలి. ఇక ఫారెస్ట్ సబ్సిడీ కట్టే ఇప్పించి ఫారెస్ట్ వాళ్ళను, ఇనుము ఇప్పించి స్టీల్ వాళ్ళను, అది ఇత్తడి ఇప్పించి కంచరి వాళ్ళను, బంగారం వెండి ఇప్పించి స్వర్ణకారులను, తర్వాత ఏది రాతి పనిముట్లు ఇప్పుడు ఆంధ్రలో చంద్రబాబు గారు 6 నెలల ముందే ప్రవేశపెట్టిండు. ఇప్పుడు మేము చెప్తున్న డిమాండ్లన్నీ ఆయన 6 నెలల కింద మేము అంగీకరిస్తాం, మీ మేనిఫెస్టోలో పెడతాం, మీకు ఆదుకుంటామని చెప్పిండు. అది అలా గెలిచిండు. అక్కడ విజయకేతనం ఎగరేస్తున్నారు స్వర్ణకారులు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అందుకే ఇక్కడ కూడా ఈ గౌరవ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి డిసెంబర్ 20 నాడు కృతజ్ఞత అభినందనలు తెలిపినాం ఈ ఫ్లెక్సీ పెట్టి మీడియా ద్వారా. ఎందుకంటే ఆయన గెలిచిండు, మాకు సంతోషం, ఈ ప్రజాప్రభుత్వం వచ్చింది, మా బాధలు పోతాయి, మా ఆకలి బాధలు పోతాయి, అప్పుల బాధలు పోతాయి. మా కుటుంబీకులు ఈ వృత్తిని నమ్ముకొని బ్రతుకుతున్నాను కొట్టే సబ్జెక్టు ఇదే కంటిన్యూ చేస్తుండ్రు. మరి వేరే వ్యవసాయాలు లేవు, వేరే మిషనరీ లేరు, వేరే కంపెనీలు లేరు, ఏమీ భూమి జాగులు ఆస్తిపాస్తులు ఎలాంటివి లేవు. మామూలుగా ఉంటే 1,00,000 1000 మంది ఉండొచ్చు, అంటే బలంగా ఉన్న వాళ్ళు. అంటే 99,000 మంది కూడా అనాదిగా బికారి. అంటే ఈ ఇబ్బందులు తొలగించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వమైన రాష్ట్ర ప్రభుత్వమైన స్వర్ణ విషయం ఆయన ఏది జరిగినా అది ప్రభుత్వమే బాధ్యత వహించాలా. రెండోది, అతనికి మేము పూర్తి సంఘీభావం తెలుపుతున్నాం ఈ స్వర్ణకారుల మందరం. అతని దీక్ష విజయవంతం కావాలని కోరుతూ అతని పూర్తి మద్దతు తెలుపుతున్నాం. ఈ స్వర్ణ జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై జై తెలంగాణ.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
బ్రాహ్మణులకు చేతను అందించి మా విశ్వవాద ఆత్మహత్యలు నివారించి విశ్వబ్రాహ్మణులను ఆదుకొని మా వృత్తులకు జీవం పోసి మా ఆత్మహత్యలు నివారించాలని ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.